హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఇది తిరుమలలో స్వామివారికి పువ్వులు కట్టే ప్రదేశం అన్నమాట. ఈ రూమ్లో పువ్వులు కట్టి స్వామివారికి అలంకారానికి పంపిస్తూ ఉంటారు. మరి ఆ సేవ చేయడానికి మేము కూడా వెళ్ళాలనుకున్నామండి. దాంతో లోపలికి వెళ్ళి స్వామివారికి సేవ చేస్తామని అడిగితే వాళ్ళు అప్పటికి గులాబీలు కడుతున్నారు. సరే అని మాకు కూడా అవకాశం ఇచ్చారండి. కాసేపు మేము కూడా ఆ సేవలో పాలు పంచుకున్నాం. చూస్తున్నారు కదా, అందరూ ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా, చాలా సంతోషంగా ఇందులో పాలు పంచుకున్నామండి. ఇక నాకైతే చెప్పలేనంత ఆనందంగా అనిపించింది. మాటల్లో అయితే చెప్పలేను. ఎందుకంటే స్వయంగా మనం కట్టిన పువ్వులు స్వామివారికి అలంకరిస్తారంటే అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. మరి ఈ అనుభూతిని అక్కడ కట్టే ప్రతి ఒక్కరి కళ్ళల్లో కూడా నేను చూశాను. మరి మీరు కూడా తప్పకుండా తిరుమల వెళ్ళినప్పుడు ఇలాంటి అనుభూతిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ గది ఎదురుగా ఈ స్వామివారిది విగ్రహం ఉంటుందండి. అలాగే చుట్టుపక్కల పార్క్ కూడా చాలా బాగుంటుంది. వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.